వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కోవూరు నియోజకవర్గానికి చెందిన టీడీపీ నాయకులు, జిల్లా గ్రంథాలయ మాజీ సంస్థ మాజీ చైర్మన్ మండపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డిలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వారు శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. తామంతా వీపీఆర్ వెంటే నడుస్తామని, మా మద్దతు ఆయనకేనని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర, ఎస్సీసెల్ కొడవలూరు మండల ప్రెసిడెంట్ తువ్వర ప్రవీణ్ కుమార్, ఎం రమణారెడ్డి, దిలీప్, సిద్ధార్థ్, బాబీ, గోపి, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.